Siddipet జిల్లా గజ్వేల్లో ఆర్యవైశ్య నాయకులకు భద్రాచల దేవస్థానం ముక్కోటి ఏకాదశి ఆహ్వాన పత్రికలు గురువారం నాడు అందజేశారు. భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి రామరాజు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుండి భద్రాచల కళ్యాణానికి గోటి తలంబ్రాలు అందించిన ఘనత ఆర్యవైశ్యులదని అన్నారు. వ్యాపారంతో పాటు భక్తి, సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆర్యవైశ్యులకే సాధ్యమని, గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో నిత్యం వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఆర్యవైశ్యులకు భద్రాచల ముక్కోటి ఏకాదశి ఆహ్వాన పత్రికను అందజేయటం జరిగిందని, ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శన భాగ్యం పొందటం ఎన్నో జన్మల పుణ్యమని అన్నారు. అనంతరం కొమురవెల్లి ఆలయ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ రామకోటి రామరాజు సేవలు అభినందనీయమని, ప్రజలను భక్తి మార్గం వైపు వెళ్లే విధంగా రామకోటి నామాన్ని లిఖింపజేస్తూ భద్రాచల కోటి తలంబ్రాలను ఈ ప్రాంతానికి తీసుకువచ్చిన ఘనత వారిదేనని, గజ్వేల్ రామదాసుగా ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న రామకోటి రామరాజును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, దొంతుల సత్యనారాయణ, కాశీనాథ్, గంగిశెట్టి వెంకటేశం, కాపర్తి వైకుంఠం, మల్లేశం, కైలాస ప్రశాంత్, ఉమేష్, చకిలం కృష్ణమూర్తి, అత్తెలి నాగేంద్రం, చెరవిరాల వెంకటేష్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
మా గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం, ఐవీఎఫ్, వాసవి క్లబ్, కిరాణం అసోసియేషన్ అధ్యక్షులు సిద్ధి భిక్షపతన్న గారు, సెక్రటరీ వైకుంఠమన్న గారి ఆధ్వర్యంలో మా రామకోటి రామరాజు గారు మా గజ్వేల్ ఆర్యవైశ్య మిత్ర బృందానికి భద్రాద్రి సీతారామచంద్ర భగవానుని ఉత్తరధార దర్శనం 30 తారీఖు కన్నుల పండుగగా జరిగే ఆ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానిస్తూ ఇప్పుడే నాకు ఉత్తరధార దర్శనం పత్రిక ఇవ్వడం జరిగింది. పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మేము ప్రతి సంవత్సరం 3 సంవత్సరాల నుండి అక్కడి నుంచి గోటి తలంబ్రాలు ఒడ్లు తీసుకొచ్చి మా గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య సంఘమే కానీ, శివాలయమే కానీ, కృష్ణాలయమే కానీ, అయ్యప్ప ఆలయమే కానీ, సంతోష్ మాత ఆలయమే కానీ, రామాలయమే కానీ, ప్రతి ఒక్క ఆలయానికి రామరాజు గారు చాలా కష్టానికి ఓర్చి ప్రతి చుట్టుపక్కల విలేజ్లు, జిల్లా లెవెల్లో కూడా ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఆ ఒడ్లను ఒలిపించి తలంబ్రాలు తయారు చేసి ఆ సీతారామచంద్ర భగవానుని కళ్యాణానికి తీసుకుపోవడం జరుగుతుంది. మరియు మరి అక్కడ ఆ అక్షంతలు కూడా మాకు తీసుకొచ్చి ప్రతి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇది మరో రామదాసుగా రామకోటి రామరాజు గారు గజ్వేల్లో జన్మించడమే ఆ గజ్వేల్ అందరికీ కూడా మంచి అదృష్టం. ఎందుకంటే ఆయన ఏదో ఒక విధంగా చిల్లర పైసలే కానీ, పప్పు దినుసులే కానీ, నువ్వులు కానీ, ఒడ్లు కానీ, మక్కలు కానీ, ఏ ఒక్క వస్తువును కూడా విడిచిపెట్టకుండా ప్రతి వస్తువులతోటి ప్రముఖుల చిత్రాలు వేయడమే కానీ, ఈ దేవతల విగ్రహాలు తయారు చేయడం కానీ, మరియు మట్టి వినాయకులు పంపిణీ చేయడం కానీ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పాపం ఆయనే ఆ జీవితాంతం కూడా ఆ రామకోటి రామరాజుగా పేరు తెచ్చుకొని ఆ రామునికి అంకితమైనందుకు ఆయనను శిరస్సు వంచి అభినందిస్తూ ఆయనకు ఆ భద్రాచల రామచంద్ర భగవానుని, మన ఇదే అయోధ్య రామచంద్రుని భగవానుని ఆశీస్సులు ఎల్లవేళలా వారికి వారి కుటుంబానికి ఉండాలని మా.